రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పరోక్షంగా పెంచి ప్రజలపై ఇరవై వేల కోట్ల రూపాయల భారాన్ని వేసిందని సిపిఎం జిల్లా కార్యదర్శి బలరాం అన్నారు. రైతుల మోటార్లకు మీటర్లు బిగించామని గతంలో చెప్పి ఇప్పుడు దానిని అమలు చేయడం రైతాంగాన్ని మోసం చేసినట్లే అవుతుందన్నారు. అదానితో విద్యుత్ ఒప్పందాల పేరుతో గత వైసీపీ సర్కార్ వేల కోట్ల రూపాయల అధికారులకు లంచాలు ఇచ్చినట్లు తెలిసిందన్నారు. దీనివల్ల కూడా ప్రజలపై భారం పడే అవకాశం ఉందన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వామపక్షాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అదాని ఒప్పందాలు రద్దు, ట్రూ ఆఫ్ ఛార్జీలు ఉపసంహరించుకోవాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. అదాని కుంభకోణంపై విచారణ జరపాలని సిపిఎం జిల్లా కార్యదర్శి బలరాం డిమాండ్ చేశారు.
ఛార్జీల్ని ప్రత్యక్షంగా పెంచినట్టు కాకుండా ట్రూఅప్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయడాన్ని C P I, C P M, M C P I U, Forward Bloc, M New Democracy తదితర వామపక్షాల తరపున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రేపటి నుంచి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు అంటే మనం ముందుగానే డబ్బు కట్టాలి. ఆ డబ్బు అయిపోయిన వెంటనే మన ఇంట్లో కరెంటు ఆగిపోతుంది. ఇలాంటి స్మార్ట్ మీటర్ల విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. అలాగే ఈ స్మార్ట్ మీటర్ల యొక్క రేటును కూడా ప్రజల నుంచే వసూలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇది కూడా అన్యాయం. అలాగే విద్యుత్ వినియోగం ఎక్కువ ఉండే సమయంలో మన బిల్లు రేటు కూడా పెరుగుతుంది. ఇవన్నీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లలో ప్రజల మీద భారాలు వేసేటువంటి, మోసం చేసేటువంటి విధానాలు. రైతుల మోటార్లకి మీటర్లు బిగించమని చెప్పినటువంటి ఆ రోజున తెలుగుదేశం, జనసేనలు మళ్ళా ఈ రోజున రైతుల యొక్క మోటార్లకి మీటర్లు బిగించి ఉచిత విద్యుత్తుని రద్దు చేసేటువంటి కుట్రలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఛార్జీలు.